ఒక శుభవార్తను పంచుకోవాల్సి ఉంది. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో అధికారంలోకి వచ్చిన మన నరేంద్ర మోడీ, ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతి వర్గానికి, రైతులు కానివ్వండి, దళితులు కానివ్వండి, గిరిజనులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, యువత కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, ఇంకా పుట్టిన వెంటనే చిన్న పిల్లలు కానివ్వండి, బేటీ బచావో బేటీ పడావో లాంటి కార్యక్రమాలతో ప్రతి వర్గానికి చేయూతను అందిస్తూ వచ్చారు. అదేవిధంగా ఇవాళ ఒక చారిత్రాత్మక నిర్ణయం కేబినెట్ తీసుకుంది. ఇన్నాళ్ళు 50% రిజర్వేషన్ ఉండేది. దళితులకి, గిరిజనులకి, వెనుకబడిన వర్గాలకి 50% రిజర్వేషన్ ఉండేది. అయితే ఈ అగ్రవర్ణాల్లో ఆర్థికంగా వెనుకబడిన వారు చాలా ఇబ్బందులు పడేవారు. ఈరోజు ఆ పరిస్థితిని గమనించి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆర్థికంగా వెనుకబడిన అగ్రవర్ణాల కోసం 10% రిజర్వేషన్ కల్పించింది. ఇది దేశ చరిత్రలో ఒక చారిత్రాత్మక నిర్ణయం అని నేను భావిస్తున్నాను. ఇక రాష్ట్రం విషయానికి వస్తే 4 సంవత్సరాల పాటు కాంగ్రెస్ హయాంలో అశాస్త్రీయంగా, అన్యాయంగా జరిగిన విభజనను దృష్టిలో పెట్టుకొని దాదాపు 3.5 లక్షల కోట్ల నిధులని వివిధ ప్రాజెక్టుల కింద, వివిధ సంక్షేమ పథకాల కింద నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఇచ్చింది. అదే సమయంలో 10 ఏళ్ల కాలపరిమితి ఉన్నప్పటికీ విభజన చట్టంలో పేర్కొన్న అనేక అంశాలని, దాదాపు 85% అంశాలని కేవలం 3.5 సంవత్సరాల కాలంలోనే పూర్తి చేసింది. ఎన్నో ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్ని రాష్ట్రానికి ఇచ్చింది. ఎన్నో ప్రతిష్టాత్మక కేంద్ర సంస్థల్ని కూడా ఈ రాష్ట్రానికి ఇచ్చింది. అన్నిటికన్నా ముఖ్యంగా అన్నదాత కడగండ్లు తీర్చడం కోసం, కన్నీళ్లు తుడవడం కోసం, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో కూడా కరువు పీడిత ప్రాంతమైన రాయలసీమలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను దృష్టిలో పెట్టుకొని పోలవరంను కూడా తను ప్రధాని అయిన వెంటనే మొదటి క్యాబినెట్లోనే ఆర్డినెన్స్ని తెచ్చి 7 ముంపు గ్రామాలని ఆంధ్ర రాష్ట్రంలో కలిపి మార్గమం సుగమం చేశారు. పోలవరంని 100% జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించారు. అయితే కేంద్రం ఇస్తున్న ప్రతి నిధుల్ని దారి మళ్లిస్తూ పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతూ తను ఇచ్చిన 600 హామీలలో ఒక్క హామీని కూడా నెరవేర్చని ముఖ్యమంత్రి గారు తన రాజకీయ కారణాల వల్ల వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేందుకు నరేంద్ర మోడీ గారి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మన కడప జిల్లాలో కూడా 2.5 సంవత్సరం స్టీల్ ప్లాంట్ విషయంలో ముడిసరుకు లేదు, ఛత్తీస్గఢ్ నుంచి తీసుకురావాలి అని కాలయాపన చేశారు. 3 సంవత్సరాల పాటు భూమి ఎక్కడుందో చూపలేదు, ముడిసరుకు ఎక్కడి నుంచి తెస్తామో చెప్పలేదు. నాన్ వయబిలిటీ రిపోర్ట్ RINL సంస్థ ఇచ్చినప్పటికీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి యువతను దృష్టిలో పెట్టుకొని ఇంకొక సంస్థను నియమించి ఒక టాస్క్ ఫోర్స్ కూడా ప్రత్యేకంగా దీన్ని నియమించి వెంట వెంటనే 7 సమావేశాలు నిర్వహించి స్టీల్ ప్లాంటు ఎస్టాబ్లిష్మెంట్ కోసం మార్గం సుగమం చేసే ప్రయత్నం చేసింది. అయితే వివిధ కారణాల వల్ల రాయలసీమను ముందు నుంచి చిన్నచూపు చూస్తున్న, సవతి ప్రేమ చూపిస్తున్న చంద్రబాబు నాయుడు గారు స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా ఈ ఆంధ్ర రాయలసీమ ప్రాంతానికి, ముఖ్యంగా కడప జిల్లాకు తీరని ద్రోహం చేశారు. ఆయన రాజకీయాల కారణాలు కావచ్చు, ఇక్కడ వారి పార్టీకి పుట్టగతులు లేని విషయాన్ని దృష్టిలో పెట్టుకొని కావచ్చు, కానీ కారణాలు ఏవైనా వారు తీరని అన్యాయం చేశారు. 4.5 సంవత్సరాలు అయినప్పటికీ ఈ రోజు కూడా ముడిసరికి ఎక్కడి నుంచి తెస్తామో కేంద్ర ప్రభుత్వానికి చెప్పడం లేదు. స్టీల్ ప్లాంట్ పెట్టాలంటే ముఖ్యంగా కావాల్సింది ఐరన్ ఓర్. ఐరన్ ఓర్ ఎక్కడి నుంచి తెస్తారయ్యా? సమాధానం లేదు. ఏమంటే ఓబులాపురంలో ఉందని చెప్తున్నారు. సర్వే చేశారా? చేయలేదు. మరి ఎలా ఇస్తారు? 8 మైన్లు ఉన్నాయి అక్కడ. 8 మైన్లలో 5 మైన్లు లిటిగేషన్లో ఉన్నాయి, ఇంకో 3 మైన్లు ప్రైవేట్ లీజుదారుల దగ్గర ఉన్నాయి. మరి ప్లాంట్ ఎలా పెడతారు? ఎందుకు శంకుస్థాపనలు చేస్తున్నారు? అబద్ధపు అసత్య ప్రచారాలు చేస్తున్నారు. అనవసరంగా ప్రజల్లో, అక్కడ యువతలో ఆశలు రేకెత్తించి వాళ్ళ నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం తెలియదా? ముడిసరుకు లేకుండా స్టీల్ ప్లాంట్ పెట్టడం సాధ్యమవుతుందా? కేవలం 2 కోట్ల రూపాయల సీడ్ మనీతో 2 కోట్ల రూపాయల సీడ్ మనీతో 20,000 కోట్ల ప్రాజెక్టు సాధ్యమవుతుందా? మరి అదే ఉంటే మీకు 2.5 కోట్లు రాజధాని నిర్మాణం కోసం ఇస్తే దాన్ని ఖర్చు పెట్టే గతి లేదు. ఆంధ్ర రాయలసీమ ప్రాంతాలు వెనుకబడిన జిల్లాలకి కేంద్రం ప్రత్యేకంగా 800 కోట్లు ఇస్తే దాన్ని ఖర్చు పెట్టలేదు. ఏం చేశారంటే సమాధానం లేదు. ఈ రకంగా ఆంధ్ర రాష్ట్రాన్ని మోసం చేస్తూ, రాయలసీమ ప్రాంత వాసుల్ని మోసం చేస్తూ, కడప జిల్లా వాసులను కూడా మోసం చేస్తున్నారు. చట్టంలో పేర్కొన్న విధంగా హైకోర్టు విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హైకోర్టు ఇస్తే ఎన్నాళ్ళలో రాయలసీమ ప్రాంతంలో హైకోర్టు ఉండాలి, శాశ్వత భవనాలు ఇక్కడే నిర్మించాలని ప్రజల భావనగా ఉంది. ఈ వాళ్ళ సెంటిమెంట్ని దృష్టిలో పెట్టుకొని విస్మరించి ఇవాళ తన రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం హైకోర్టును కూడా చంద్రబాబు నాయుడు గారు అమరావతి ప్రాంతానికి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని భారతీయ జనతా పార్టీ గట్టిగా వ్యతిరేకిస్తుంది, పోరాడుతుంది. హైకోర్టుని రాయలసీమ ప్రాంతం కర్నూలు కానీ తిరుపతి కానీ తీసుకొచ్చే ప్రయత్నం గట్టిగా చేస్తుంది.
214.